గుప్తా ఆరు ఇద్దరు కూడా బయట గార్డెన్లో ఉంటారు. గుప్తా ఇంటి వైపు అలానే చూస్తూ, బాలిక నీ కుటుంబానికి ఏదో ప్రళయం ముంచుకొస్తుంది, ఏదో కీడు జరగబోతుంది అని గుప్తా గారు చెప్పేసరికి ఆరు షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి గుప్తా గారు మీరు అనేది అని అడుగుతూ ఉంటే, అవును బాలిక, ప్రమాదం ఎటువైపు నుంచి ఎవరికి వస్తుందో తెలియట్లేదు. ప్రమాదం నీ పిల్ల పీచుకలకు రావచ్చు, లేదా నీ పతిదేవుడికి రావచ్చు, లేదా నీకు, లేదంటే నీ సహోదరికి ఎవరైనా సరే రావచ్చు. కానీ ప్రమాదం మాత్రం జరగబోతుందని తెలుస్తుంది అని గుప్తా చెప్పేసరికి ఆరు టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో పిల్లలందరూ కూడా స్కూల్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. రాథోడ్ ఇంట్లోకి వచ్చి పిల్లలందరినీ కూడా పిలుస్తూ ఉంటే పిల్లలందరూ కూడా కిందికి వస్తూ ఉంటారు. ఇక అందరూ రెడీనా పిల్లలు, వెళ్దామా అని రాథోడ్ అంటూ ఉంటే ఇక అలానే అని పిల్లలు చెప్తూ ఉంటారు. ఇంతలో బాగి పిల్లలందరికీ కూడా క్యారేజ్లు కట్టి అందరికీ కూడా ఇస్తూ ఉంటుంది. మరోపక్క రాథోడ్ ఒక లారీ డ్రైవర్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఎవరిని చంపాలి, ఎలా యాక్సిడెంట్ చేయాలి అంతా కూడా అతనికి చెప్తూ ఉంటాడు. అతను అలానే సార్ అని చెప్తూ ఉంటాడు. ఇక రాథోడ్ పిల్లలందరినీ కూడా తీసుకుని స్కూల్కి బయలుదేరడానికి బయటికి వస్తూ ఉంటాడు. బాగి పిల్లలందరినీ కూడా బయటికి తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా కార్లో ఎక్కించి వాళ్లకు బాయ్ చెప్తూ ఉంటుంది. ఇక రణ్వీర్ ఏర్పరిచిన మనిషి ఇక అమర్ ఇంటి దగ్గర దాక్కుని అంతా గమనిస్తూ ఉంటాడు. మరి రణ్వీర్ అంజుని చంపడానికి పథకం పన్నుతున్నాడా, లేదంటే ఈ ప్రమాదంలో ఎవరికి ఏం జరగబోతుంది, ఆరు తన కుటుంబాన్ని ఎలా కాపాడుకోబోతుంది, రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.